Hello friends, welcome to Knowledge Share. అందరూ బాగున్నారు కదా? మనం ఈ సంవత్సరం సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నామో చూద్దాం. నార్మల్గా సంక్రాంతి అంటేనే ఇలా ముగ్గులతో అందరూ కలిసిమెలిసి పండగ చేసుకోవడమే. సో భోగి పండుగ రోజు ఇలా రైతులు అయితే పంట ఇంటికి వచ్చే వేళ, అలాగే మనము భోగి పండుగ రోజు భోగి మంటలు అయితే వేస్తాము. ఇంటికి ఏదైనా పురుగులు అలాంటివి రాకుండా మన పాత మనస్తత్వం అంతా పోయి మంచి కొత్తగా ఉండాలి అనేసి ఇలా భోగి మంటలు ఇంట్లో ఉన్న పాత వస్తువులు అన్నీ ఆ భోగి మంటలో వేసేస్తారు. అది భోగి మంట భోగి రోజు జరుపుకునేది.
సాయి బిన్ని.
ఇలా సూర్యుడు ఉత్తరాయణంలో జరుపుకుని అడుగుపెట్టిన తర్వాత మకర సంక్రమణంలో జరిగే పండగ సంక్రాంతి. ఇది మూడు రోజుల్లో చేసుకుంటారు కదా సంక్రాంతి. మొదటి రోజు భోగి పండగ. ఈ భోగి పండగ రోజు ఇలాగా ఈసారి ఇలా జరిగింది. చూడచక్కగా ఎంతో ఆనందంగా ఉంటుంది. సో ఎర్లీ మార్నింగ్ మనం ఇలాగా అన్నీ వేసేసి అందరూ ఇలా కొంతమంది ఇంకా మనము చిన్న చిన్న ఊర్లలో చూసినట్లయితే ఆ భోగి మంటలు వేసి అక్కడే దానిపైన నీళ్ళ కుండ ఒకటి పెట్టి కాంచుకుంటూ ఉంటారు. అందరూ ఇలా నూనెతో మర్దన చేసుకొని తర్వాత తలస్నానం చేసి సూర్యదేవునికి పొంగలి చేసి నైవేద్యంగా పెట్టడం అది ఒక సంప్రదాయం భోగి పండుగ రోజు చేసేది.
తంగేడు మాయపునే గౌరమ్మ, తంగేడు చెట్టు కింద సిరికల్లార పాల సిరికల్లార కలికి సిరికల్లార కన్నుమ్మ గుడ్డలు రాను గోనడుగులు తీరుద్దరాశలు దారు గోరింటలు ఘనమైన పొన్న పువ్వే గౌరమ్మ గజ్జల గుడ్డలవే గౌరమ్మ.
ఇది చూసారు కదా, ఇలా గొబ్బెమ్మలు కూడా పాడుకుంటారు. తర్వాత మేము ఇలా భోగి పండుగ రోజు ఇలా మా నానమ్మ వారి ఊరికి మందపల్లె, మా నాన్నగారి సొంత స్వగ్రామమైనటువంటి మందపల్లెకైతే వెళ్ళాము. ఇక్కడ దారి పొడుగునా చూస్తే చెట్లు, బాగా అరటి తోటలు, పైర్లు అన్నీ బాగా చక్కగా కనిపిస్తాయి. రాజంపేట నుంచి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపలే జర్నీ ఉంటుంది. ఒక హాఫ్ అన్ అవర్ అలా వెళ్ళిపోవచ్చు మనము. రోడ్లు అంతా బాగున్నాయి. ఇది పక్కనే మనకు ఈ ఏటి నీళ్ళు అంతా చక్కగా అయితే కనిపిస్తాయి. ఎంతైనా మన సొంత ఊరికి వెళ్తున్నప్పుడు ఉన్న ఆనందం మాటల్లో చెప్పలేనిది. సో ఇలా మనము ఈ పచ్చని పైర్లు చూస్తున్నాం కదా, ఎంతో చక్కగా అనిపిస్తుంది, మనసుకు ఆహ్లాదకరంగా కూడా అనిపిస్తుంది. సో వాటర్ కూడా వదిలారు నీళ్ళల్లోకి. ఈ నీళ్ళు పైర్లకైతే పడుతూ ఉన్నారు. ఇది అన్నపూర్ణమ్మ టెంపుల్ ఊర్లోనే ఉంటుంది ఇది. అన్నపూర్ణమ్మ సహిత విశ్వేశ్వర స్వామి ఆలయము. ఇక్కడ స్వామివారికి అభిషేకం చేయించాలి అనేసి వాళ్ళు మొక్కుకోవడం అయితే జరిగింది. మేమంతా కలిసి ఇక్కడ స్వామికి పూజ అయితే చేసాము. మామూలుగా మనము టెంపుల్స్లో మనం వెళ్ళి చేసేది ఉండదు, కానీ ఇక్కడ ఊర్లో అయితే మనమే స్వయంగా స్వామివారికి అభిషేకం అవి చేయొచ్చు. మనమే మన చేతులతోనే స్వయంగా చేయొచ్చు అన్నమాట. పక్కన పూజారి మనం చెప్తూ ఉంటే అవన్నీ మనము చేయొచ్చు.
mandapalli గుడి శివాలయము
ఇది బయట ఇట్లా ఓపెన్ స్పేస్ అంతా చాలా బాగుంది.
పూజ చేసుకొని
లోపల ప్రదక్షిణాలు చేయడానికి కూడా చాలా చక్కగా ఉంటుంది ఇక్కడ.
సాయంత్రం పీక్కొని నిన్నే ఆడే పెట్టుకోరా. సాయంత్రం ఒకవేళ ఉంటే వాడిని పట్టించి నేను నేను చేస్తే లేదు ఖాళీ ఆడ. సరే సరే, రా రానిలే స్వామి అందరూ పూజ పిల్లలు తీసుకొచ్చి
టెంకాయ ఆకు ఒక్క
అన్నీ సపరేట్ పెట్టేసుకోండి. అంటే అది మనం చేయడం చాలా వస్తారు కానీ వచ్చిన వాళ్ళు
వేసి పైకి వేసి ఇంకా అది మా హారం తిప్పుకుంటా.
ఆ పని మళ్ళీ చెప్తా.
ఇలా పూజారి వచ్చిన తర్వాత ఫస్ట్ అమ్మవారికి అయితే ఇలా అభిషేకం అది చేయించి తర్వాత అలంకరణ చేయించారు. తర్వాత లోపల శివలింగానికి మనము ఇక్కడ అభిషేకం చేసుకోవచ్చు. శివుడికి అభిషేక ప్రియుడు, ఇలాగే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు అంటారు. శివునికి శివయ్యకి మనము ఎన్ని నీళ్లు పోసి ఎంత అభిషేకం చేస్తే ఆయనకి అంత ప్రశాంతంగా ఉంటుంది, ఆయన మనసుకి హాయిగా ఉంటుంది. అప్పుడు మనం శివుని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చు. అలాగా శివుడికి అభిషేక ప్రియుడు అనేది వచ్చింది.
ఇది మారమ్మ గుడి. ఊరికి కొంచెం దూరంలో ఉండేది మారమ్మ గుడి. అక్కడ కూడా దర్శనం చేసుకొని తర్వాత మళ్ళీ ఊర్లోకి వస్తున్నాము. ఇదంతా మందపల్లెలోనే. అప్పుడు వరదలు వచ్చి ఇలా కొట్టుకొని పోయిన తర్వాత ఏటు దగ్గరికి కొంచెం హైట్ తగ్గింది ఇది. తర్వాత మనము ఇక్కడ పిల్లలు కూడా చాలా బాగా సరదాగానే ఆడుకున్నారు. పైర్లల్లో అంతా దిగేసి ఇలా ఆడుకోవడం అయితే జరిగింది.
గొబ్బియ్యల్లో ఎవ్రీబడి గొబ్బియ్యల్లో సింగ్ this melody గొబ్బియ్యల్లో పెద్ద పండగండి గొబ్బియ్యల్లో let's get trendy గొబ్బియ్యల్లో.
తర్వాత గుండ్లూరు, ఇది వచ్చేసి అగ్రహారము. అంకాలయ్య అంటే తాతయ్య తాతగారి సొంత ఊరైనటువంటి అగ్రహారంలో ఇక్కడ ఇలా ఊర్లో ఉన్నటువంటి అంకాలమ్మ గుడికి ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ కూడా స్వామి అమ్మవారికి అభిషేకం చేసి అడే అలాగే చీర కట్టించి ఒడి బియ్యం అయితే వేశారు. ఇలా అంతా కలిసి చేయడం జరిగింది. ఇక్కడ కూడా చుట్టూ అరటి తోటలు అన్నీ మనకు కనిపిస్తాయి అన్నమాట. ఇలా అమ్మవారిని కూడా దర్శించుకొని ఇలా సొంత ఊర్లో ఉన్నటువంటి గ్రామ దేవతలు అయినటువంటి అంకాలమ్మ, అలాగే మారమ్మ, ఇలా అన్ని గుళ్ళకి వెళ్ళి పూజ చేయడం జరిగింది. అది పండగ రోజు కొంచెం చాలా సంతోషంగా అనిపించింది. కొంచెం రోడ్డు వెళ్ళడం.
లే, ఆకాశాన్ని అదే కదా. జై. జై. తీసుకున్నావమ్మా?
ఇలా ఉసిరి చెట్టు దగ్గరే బయట ఇలా మందపల్లిలోనే శివాలయం దగ్గరే విశ్వేశ్వర అన్నపూర్ణమ్మ దేవి టెంపుల్ బయటనే మనకి ఇక్కడంతా భోజనాలు చేసుకోవడానికి కూడా లోపల వాటరు అంతా బాగున్నాయి. ఇక్కడ బయట క్యాటరింగ్ వాళ్ళే వచ్చి మనకి ఇక్కడ భోజనాలు ఇచ్చారు. సో ఇక్కడ కూడా మనం భోజనాలు అన్ని చెట్టు కింద కూర్చొని తినడం చాలా బాగా ఆనందంగా అనిపించింది. చాలా సరదాగా కదా గడిపేసామన్నమాట అన్నాను. తర్వాత నెక్స్ట్ డే సంక్రాంతి. సంక్రాంతి రోజు ఇలా పెద్దలకి మనం చేసిన పిండి వంటలు, వాళ్ళకి బట్టలు అవి పెట్టి సాంబ్రాణి వేయడం జరుగుతుందన్నమాట.
వాళ్ళని మనం ఆ రోజు మన మనసులో తలుచుకొని వాళ్ళకి పూజ చేయాలి. వాళ్ళని మన ఒక్కొక్కసారి సంస్కరణ దినోత్సవం అంటారు. ఈ రోజుని సంస్ సంక్రాంతి రోజు కొంతమంది ఇలా పెద్దలకి బట్టలు పెట్టుకుంటారు. కొంతమంది కనుమ రోజు ఇలా కొంతమంది కనుమ రోజు బట్టలు పెట్టుకుంటారు. ఇక్కడైతే సంక్రాంతి రోజే మనము బట్టలు పెట్టుకోవడం అయితే జరిగింది. ఇలా అందరూ కలిసి ఒక చోట చేసుకుంటే పూజ కానీ చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇలాగే చేసుకుని ఉంటారు కదా, ఆనందంగా గడిపేసి ఉంటారు అని అనుకుంటున్నాను. సో ఇలా ఒక్కొక్కరు వచ్చేసి సాంబ్రాణి కూడా వేసి మనము వాళ్ళని మన పెద్దలైన ఇక్కడ మా నానమ్మ, ఎంగమ్మ, అలాగే అంకాలయ్య తాతకు పూజ చేస్తున్నాము. ఇక్కడ తాత అయితే శ్రీరాముల భక్తులు, ఆయన రాముడు అంటే చాలా ఇష్టం ఆయనకి. ఎప్పుడు రాముడిని తలుచుకుంటూ ఉండేవాడు. ఊర్లో కూడా రామునికి భజన చేయడము అంతా చేసేవాళ్ళు అనమాట. ఆయన ఆయనకంతా ఇష్టం రాముని పూజ చేయడం అంటే. అది ఇక్కడ అందరూ వాళ్ళకి ఇలా సాంబ్రాణి వేసి దండం పెట్టుకోవడం జరుగుతుంది.
Technically, logically, practically, basically, technically, logically, practically and finally it's an attitude Pongal. It's a blockbuster Pongal.
Girls, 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 no dangal, celebrate the Pongal.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీ ఇయర్ గొబ్బి అల్లా, కమ్ టు పల్లెటూరు గొబ్బి అల్లా, కలిసి మెలిసి గొబ్బి అల్లా, let's have fun Gobbi Allah.
Actually, annually, colorfully, housefully, actually, annually, colorfully, housefully and finally it's an attitude Pongal.
It's a blockbuster Pongal.
అలా ఈసారి సంక్రాంతి పండగ అరిసెలు, లడ్డూలు, కారాలతో గడిచిపోయింది సరదాగా అందరూ. సో మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో. Thanks for watching.
నువ్వు అసలు కావాలి కాలుతాంటే చూడాలి రెండు.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. కన్ని పిల్లల కోర్కెలు తీర్చే వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు, ఆ వెన్నాలయ్యకు గొబ్బిళ్ళు. ముద్దుల గుమ్మ బంగారు బొమ్మ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు, ఆ రుక్మిణమ్మకు గొబ్బిళ్ళు. గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు, ఆది లక్ష్మి అలమేలమ్మకు అందమైన గొబ్బిళ్ళు. హైలో హైలసారే హరిదాసులు వచ్చారే, దోసిట రాసులు తేరే కొప్పుని నింపేరే. తోడు బసవడు చూడే వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నా.